పళని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క 6 ప్రఖ్యాత క్షేత్రాల్లో 4వది పళని. అంటే 6 క్షేత్రాలు ఉన్నాయన్నమాట. వాటిల్లో 4వది పళని. ఈ క్షేత్రంలో తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో మధురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రాల్లో చాలా ప్రఖ్యాతిగాంచింది మహామహిమాన్వితమైన దివ్య క్షేత్రం పళని. దండాయుధ పాణి. ఇక్కడ స్వామివారిని దండాయుధ పాణి అనే పేరుతో నామంతో కొలుస్తూ ఉంటారు. తమిళం వాళ్ళు ఈయనని పళని మురుగా అని కీర్తిస్తారు. ఈ క్షేత్రం చాలా పురాతనమైంది. స్వామి చేతిలో ఒక దండం పట్టుకుని కౌపీనధారి అయి వ్యుప్తకేశుడై నిలబడి చిరునవ్వులు ఒలికిస్తూ ఉంటారు. అదే స్వరూపం భగవాన్ శ్రీ రమణ మహర్షులు. భగవాన్ రమణులు సుబ్రహ్మణ్య అవతారం అని పెద్దలు చెప్తారు. ఇక్కడ స్వామివారు కేవలం కౌపీనంతో కనపడటంలో అంతరార్థం నన్ను చేరుకోవాలంటే అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని మనకి సందేశం ఇస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. అంటే ఈ పళని క్షేత్రం జ్ఞానం ఇచ్చే క్షేత్రం. అంతేకాదు ప్రఖ్యాత కావిడి ఉత్సవం మొదలైన క్షేత్రం ఈ పళని. ఇక్కడ పళని మందిరంలోని గర్భగుడిలోని స్వామివారి మూర్తి నవపాషాణాలతో చేయబడిందట. ఇటువంటి స్వరూపం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ మూర్తిని సిద్ధభోగారనే మహర్షి చేశారు. 9 రకాల విషపూరిత పదార్థాలతో, అంటే వీటిని నవపాషాణములు అంటారట. పూర్వకాలంలో ఇక్కడ పళని స్వామివారి మూర్తిలో ఊరు అంటే తొడభాగం వెనుక నుండి స్వామివారి శరీరం నుండి విభూతి తీసి కుష్ఠరోగం ఉన్న వాళ్ళకి ప్రసాదంగా ఇస్తే వారికి వెంటనే ఆ రోగం పోయేది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడభాగం బాగా అరిగిపోవటంతో అలా ఇవ్వటం మానేశారు. ఇప్పటికీ స్వామివారి వెనుక నుండి చూస్తే ఇది కనపడుతుంది అని పెద్దలు చెప్తారు. కానీ మనకి సాధారణంగా అవకాశం కుదరదు. ఇక్కడ స్వామివారిని ఈ క్రింది నామాలతో స్తుతి చేస్తూ ఉంటారు. కులందైవళం, బాలసుబ్రహ్మణ్యన్, షణ్ముఖన్, దేవసేనాపతి, స్వామినాథన్, మల్లిమనలన్, దేవయానై మనలన్, పళని ఆండవార్, కురుంజి ఆండవార్, ఆరుముగన్, జ్ఞాన పండిత, శరవణన్, సేవర్ కొడియోన్, వేట్రివేల్ మురుగా మొదలైన నామాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ స్వామికి ఇన్ని నామాలతో ఆయన్ని స్మరిస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువ ఈ తమిళ దేశంలో ఉన్నారు కనుక ఆ తమిళ మాట పేర్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఉన్న మందిరం క్రీస్తు శకం 7వ శతాబ్దంలో కేరళ రాజైన చీమన్ పెరుమాళ్ నిర్మించారు. ఆ తర్వాత పాండ్యుల కాలంలో ఈ మందిరం ఇంకా అభివృద్ధి చేయబడింది. ఇంకొక విషయం ఏమిటంటే పళనిలో కొండపైకి ఎక్కడానికి 2 మార్గాలు ఉంటాయి. ఓపిక ఉన్నవారు మెట్ల మార్గంలో వెళ్ళటం ఉత్తమం. మెట్లు కాకుండా రోప్ వే లాంటి చిన్న రైలు సౌకర్యం కూడా ఉంది. దీనికి టిక్కెట్ 50 రూపాయలు. ఒకసారి వెళ్ళటానికి బాగుంటుంది. ఓపిక లేకపోతే ప్రతిసారి మరి పళని క్షేత్రం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. పూర్వం విఘ్నాలకు అధిపతిని ఎవరిని చెయ్యాలి అని పార్వతీ పరమేశ్వరులు ఒకరోజు మన బొజ్జ వినాయకుడిని, చిన్ని బ్రహ్మ సుబ్రహ్మణ్యుణ్ణి పిలిచి ఈ భూలోకం చుట్టి అన్ని పుణ్యనదుల్లో స్నానం ఆచరించి ఆ క్షేత్రాలను దర్శించి రావటం, ముందుగా వచ్చిన వారిని విఘ్నాలకు అధిపతిని చేస్తాను అని శంకరుడు చెప్పాడు. అప్పుడు పెద్దవాడు వినాయకుడు యుక్తితో ఆది దంపతులు తన తల్లిదండ్రులు అటువంటి ఆది దంపతులకు ఉమామహేశ్వరుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. మన బుజ్జి షణ్ముఖుడు ఆయన యొక్క నెమలి వాహనం మీద భూలోకం అంతా చుట్టి రావడానికి బయలుదేరతాడు. కానీ వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తే సకల నదుల్లోనూ స్నానం చేసిన పుణ్యం వస్తుంది అనే సత్యం తెలుసుకుని కైలాసంలోనే ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాడు. అందువల్ల సుబ్రహ్మణ్యుడు ఏ క్షేత్రానికి వెళ్ళినా అప్పటికే అక్కడ లంబోదరుడు స్నానం చేసి తిరిగి వస్తూ కనపడేవాడు. ఈ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అయ్యాడు. ఈ కథ ఏమో మన అందరికీ తెలిసిందే. మరి కార్తికేయుడు శివ కుటుంబంలో చిన్నవాడు కదా, దాంతో కాస్త చిన్న మొహం చేసుకుని కైలాసం వదిలి భూలోకంలోకి వచ్చి ఒక కొండ శిఖరం మీద నివాసం ఉంటాడు అలిగి. ఆ అలకతో ఉంటే ఏ తల్లిదండ్రులకైనా పిల్లవాడు అలిగితే బెంగగా ఉంటుంది కదా. అందులోనూ చిన్నవాడు. శివపార్వతుల ఇద్దరి అనురాగాల కలపోత గారాల బిడ్డ కార్తికేయుడు. అలా వెళ్ళిపోతూ చూస్తే ఉండలేరు కదా. శివపార్వతులు ఇద్దరు షణ్ముఖుని బుజ్జగించడం కోసం భూలోకంలో సుబ్రహ్మణ్యుడు ఉన్న కొండ శిఖరం వద్దకి వస్తారు. శంకరుడు సుబ్రహ్మణ్యుని బుజ్జగిస్తూ ఏం చెప్తున్నాడో విందాం. ఆ కొండ శిఖరం ఉన్న ప్రదేశాన్ని తిరు ఆవినంకుడి అని పిలుస్తారు. పరమశివుడు ప్రేమతో సుబ్రహ్మణ్యుణ్ణి ఎత్తుకుని నువ్వే సకల జ్ఞాన ఫలానివి రా నాన్నా అని ఊరడిస్తారు. సకల జ్ఞాన ఫలం అంటే తమిళంలో ఫలం. నీవు తమిళంలో నీ రెండూ కలిపి పళని అయ్యింది.
పళని అయింది. అంతటితో ప్రసన్నుడైన సుబ్రహ్మణ్యుడు ఎప్పటికీ శాశ్వతంగా ఆ కొండ మీదే కొలువు ఉంటానని అభయం ఇస్తారు. సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో జరిగే కావడి ఉత్సవం మొట్టమొదట ఈ పళనిలోనే ప్రారంభమైంది. కావడి ఉత్సవం ఇడుంబన్ వృత్తాంతం. ఇడుంబుడు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క గొప్ప శిష్యుల్లో అగస్త్య మహాముని ఒకరు. అగస్త్య మహాముని స్వామి దగ్గర నుండి సకల జ్ఞానాన్ని పొందారు. అగస్త్య మహర్షికి ద్రవిడ వ్యాకరణం సుబ్రహ్మణ్య స్వామి వారే నేర్పారు. పూర్వం దేవదానవ యుద్ధంలో చాలామంది దానవులు నిహతులైపోయారు. కానీ అందులో ఇడుంబన్ అనే ఒక రాక్షసుడు మాత్రం అగస్త్య మహర్షి పాదాలు పట్టుకున్నాడు. అగస్త్యుడు సంతోషించి వీడిలో మిగిలిపోయిన కొద్ది రాక్షస భావాలు తొలగించాలి అనుకున్నాడు. సాధారణంగా ఎవరైనా పెద్దలు తన వల్ల కాని పని ఉంటే తన గురువుకి అప్పచెప్తారు. వీడు రాక్షసుడు కదా అని సంహరించటం కాదు, వీడిలో ఉన్న ఆసురీ గుణాన్ని తీసివేయాలి అని తలచి లోకంలో ఆది గురువు దక్షిణామూర్తి శంకరుడు ఉండేది కైలాసంలో కదా, అందుకని ముందు అక్కడికి పంపిద్దామనుకుని ఇడుంబుడిని పిలిచి, ఒరేయ్ నేను కైలాసం నుండి రెండు కొండలు తెద్దామని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను, వాటిని శివగిరి శక్తిగిరి అంటారు. నువ్వు వెళ్ళి ఆ రెండు కొండలను ఒక కావిడిలో పెట్టుకుని నేను ఉన్న చోటుకి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. సరే, ఇడుంబుడు ఒంట్లో ఓపిక ఉంది కదా, కైలాసం వెళ్ళి ఆ రెండు కొండలను తన కావిడిలో పెట్టుకుని బయలుదేరతాడు. శంకరుడు అనుకుంటాడు, ఈ రాక్షసుడి ఆసురిత్వం పోగొట్టడం జ్ఞానరాశి అయినటువంటి మా సుబ్రహ్మణ్యుడు చేస్తాళ్లే అనుకుని ఇడుంబుడిని వెళ్ళనిస్తారు. ఇక్కడ స్వామి పళని కొండ మీద చిన్న పిల్లాడిగా ఉన్నారు. ఇడుంబుడు దారిలో వస్తూ ఉన్నప్పుడు సరిగ్గా పళని దగ్గరకు వచ్చేసరికి ఆ కొండలు మొయ్యలేక ఆయాసం వచ్చి కాసేపు క్రింద పెట్టి సేద తీరాడు. మళ్ళీ కావిడి ఎత్తుకుందామని క్రిందికి వంగి కావిడి బద్ద భుజం మీద పెట్టుకుని లేచి నిలబడి రెండు వైపులా బరువు సమానంగా ఉండేలా సర్దుదామని చూస్తే ఒకవైపు ఎక్కువ బరువు ఇంకోవైపు తేలిక అవుతోంది, కానీ సమానంగా ఎంతసేపటికి అవ్వట్లేదు. ఇక విసుగొచ్చి ఏమిట్రా ఈ కావిడి అనుకుని అలా పైకి చూస్తాడు ఇడుంబుడు. పైకి చూడగానే అక్కడ సుబ్రహ్మణ్యుడు చిన్న పిల్లవాడి రూపంలో పక్క పక్క నవ్వుతున్నాడు. ఇది చూసి వీడి కోపం వచ్చింది. ఇదే రాక్షస ప్రవృత్తి అంటే. ఏదో చిన్న పిల్లవాడు నవ్వుతున్నాళ్లే అనుకోవచ్చు కదా. స్వామికేసి తిరిగి ఏమిటా నవ్వు అని నేనే ఏమిటా నవ్వు అని, నేనేమైనా ఈ కావిడి ఎత్తలేనని అనుకుంటున్నావా? కైలాసం నుంచి తీసుకొచ్చాను. ఏమిటా వెర్రి నవ్వు, నేను చంపేస్తాను ఇవాళ అని ఆ కొండ మీదకి పరిగెత్తాడు. తెలిసి పరిగెత్తాడో తెలియక పరిగెత్తాడో పళని కొండ మీదకి పాదచారి అయి వెళ్ళాడు. పైకి వెళ్ళాక స్వామి రెండు గుద్దులు గుద్దారు. ఇంకా ప్రాణం వదిలేస్తున్నాను అన్నప్పుడు వాడికి తెలిసింది, ఈ పిల్లవాడు సామాన్యుడు కాదురా, మా గురువు గారికి అగస్త్యుడు గురువు సాక్షాత్తు ఈశ్వరపుత్రుడు. ఇప్పుడు వేడుకుంటాడు, ఈశ్వరా తెలుసుకోలేకపోయాను, మీ చేతి గుద్దులు తిన్నాను, నాకు వరం ఇవ్వండి అన్నాడు. ఏమిటో అడుగు అన్నారు స్వామి. ఇడుంబుడు అన్నాడు, స్వామి నేను ఈ పళనిలోనే కదా కావిడి ఎత్తలేకపోయాను, ఈ కావిడి వల్లనే కదా మిమ్మల్ని చేరటానికి మార్గమైంది. అందుచేత లోకంలో ఎవరైనా సుబ్రహ్మణ్యుడిని ఏ ఆరాధన చెయ్యలేకపోయినా ఒక్కసారి కావిడి పాలతో కానీ, విభూతితో కానీ, పూలతో కానీ, తేనెతో కానీ, నేతితో కానీ భుజం మీద పెట్టుకుని మేము సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వెళ్ళిపోతున్నామని పాదచారులై నీ గుడికి వస్తే అటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్యారాధన శాస్త్రంలో ఎన్ని విధాలుగా చెయ్యాలని ఉందో అంత ఆరాధన చేసిన ఫలితం వాళ్ళకి ఇచ్చేసెయ్యాలి అన్నాడు ఇడుంబుడు. స్వామి అనుగ్రహించి సరేనని ఆ కోరికని కటాక్షించి, ఇకపైన నా దగ్గరకు వచ్చే భక్తులు ఎవరైనా ముందు నీ దర్శనం చేసి నా వద్దకు రావాలి అని వరం ఇచ్చారు. అందుకే అప్పటి నుంచి అన్ని సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో, ప్రత్యేకంగా తమిళనాడులో స్వామివారిని చేరే మార్గంలో ఇడుంబుడి మూర్తి ఉంటుంది. అక్కడ ఆయనకు నమస్కరించిన తరువాతే సుబ్రహ్మణ్యుని దర్శనం చేసుకుంటారు. సుబ్రహ్మణ్య కావిడులు. అప్పటి నుంచి తమిళ దేశం వాళ్ళు సుబ్రహ్మణ్యం కావిళ్ళు ఎత్తి సుబ్రహ్మణ్యుణ్ణి తమ దైవం చేసేసుకున్నారు. అంతేగాక ప్రతి ఏటా స్కందషష్ఠి ఉత్సవాల్లో ఏ దంపతులైతే భక్తితో పూనికతో స్వామికి నమస్కరించి ఈ కావడి ఉత్సవంలో పాల్గొంటారో వాళ్ళకి తప్పక సంతాన ప్రాప్తి కలుగుతుంది. వారి వంశంలో సంతానం కలగకపోవటం అనే దోషం రాబోయే తరాలలో ఉన్నా కూడా దోష పరిహారం చేసి స్వామి అనుగ్రహిస్తారు అని పెద్దలు చెప్తారు. అంతటి శక్తివంతమైన క్షేత్రం, తప్పకుండా అందరూ చూడవలసిన క్షేత్రం పళని. పళని దండాయుధ స్వామి, దండాయుధ పాణి స్వామివారి దర్శనం చేసి జీవితంలో ఒక్కసారైనా సుబ్రహ్మణ్య కావిడి ఎత్తి సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందగలమని ఆశిద్దాం. ఈ క్షేత్రానికి చేరే మార్గాలు: పళని తమిళనాడులోని మదురై సమీపంలో 120 కిలోమీటర్ల దూరంలో కొండ మీద ఉంది. రోడ్డు ద్వారా మదురై, కోయంబత్తూరు, తిరుచిరాపల్లి, చెన్నై, బెంగళూరు నగరాల నుండి అనేక బస్సులు ఉన్నాయి. రైలు ద్వారా పళనిలో రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడ నుండి మధురైకి, కోయంబత్తూరుకి రైళ్లు ఉన్నాయి. దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్లు కొడైకెనాల్, దిండిగల్లు దూరంలో ఉన్నాయి. అంటే 46-48 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. విమానం ద్వారా దగ్గరలో విమానాశ్రయాలు కోయంబత్తూరు 116 కిలోమీటర్లు, మధురై 129 కిలోమీటర్లు, తిరుచిరాపల్లి 158 కిలోమీటర్లు, బెంగళూరు 306 కిలోమీటర్లు, చెన్నై 471 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. వసతి సదుపాయం పళని కూడా మధురైకి దగ్గరగా ఉండటం వల్ల వసతి ఏర్పాటు మధురైలోనే చూసుకోవచ్చు. మధురైలో ఎన్నో హోటళ్ళు ఉన్నాయి. కాస్త మంచివి కావాలంటే వాళ్ళ హోటల్స్ రెండు ఉన్నాయి టీటీడీసీ. వీటిలో మధురై 1 అనే హోటల్ అమ్మవారి ఆలయానికి చాలా దగ్గరలో ఉంది. ఇది వెస్ట్ వేలీ స్ట్రీట్లో ఉంది. ఇది కాక పళని దేవస్థానం వాళ్ళ వసతి గృహాలు కూడా ఉన్నాయి. కానీ అందులో ముందుగా బుక్ చేసుకోవాలంటే వాళ్ళకి డబ్బు డీడీ రూపంలో పంపవలసి ఉంటుంది. దీని లంకె కూడా ఇస్తున్నాము. ఆలయంలో ఆర్జిత సేవలు. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసి ఇచ్చే పంచామృత ప్రసాదం తప్పకుండా స్వీకరించాలి. ఒక్కో ప్రసాదం డబ్బా 50 రూపాయలు. సీల్ చేసిన డబ్బాలో ప్రసాదం ఇస్తారు. ఎన్ని రోజులైనా ఉంటుంది. చక్కగా ఇంటికి తీసుకెళ్ళవచ్చు. ఓం శం శరవణ భవ. స్వామి యొక్క మహత్తుని.
హరోహర.